ఖమ్మం జిల్లా కల్లూరులో ఐడీసీ చైర్మన్ మువ్వా విజయబాబు సుడిగాలి పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా లింగాల గ్రామంలో దేవరపల్లి మంగపతి ఇటీవల కాలంలో మోకాళ్ల శస్త్రచికిత్స చేయించుకోవడంతో ఆయన్ను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ప్రతి ఎకరానికి నీళ్లు అందించి రైతుల్ని ఆదుకోవడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యమని irrigation development corporation chairman Muvva Vijayababu అన్నారు. ఈ ప్రభుత్వం రైతాంగానికి పెద్దపీట వేస్తుందని, రైతాంగానికి సాగునీరు అందించే దిశగా సీతారామ ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందించే కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. రైతుల్ని సకాలంలో ఆదుకునే విధంగా సీఎం 9 రోజుల్లో రైతు భరోసాను రైతుల ఖాతాల్లో జమ చేశారన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాన్ని సకాలంలో ఆదుకునే విధంగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 9 రోజుల్లోనే మొత్తం రైతు భరోసాని రైతాంగాన్ని ఖాతాల్లో అకౌంట్లో జమ చేసి, ఏదైతే ఈరోజు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిందో ఆ సీజన్ సమయంలో రైతులు ఎక్కడా కూడా పైసల కోసం ఇబ్బంది పడకుండా ఈరోజు వరి నాట్లు, పత్తి విత్తనాలు, మిర్చి విత్తనాలు పెట్టుకునే విధంగా ప్రభుత్వం రైతాంగానికి సహాయం అందించడం జరిగింది. అంతేకాకుండా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైతే సన్నధాన్యానికి బోనస్ ఇస్తానని చెప్పి ఆ చెప్పిన మాటను నిలబెట్టుకునే విధంగా రేవంత్ రెడ్డి గారు అప్పులు రాష్ట్రంగా గత ప్రభుత్వం మార్చినప్పటికీ కూడా ప్రభుత్వ ధనాన్ని ఎక్కడా దుర్వినియోగం చేయకుండా ఈరోజు రైతాంగానికి కూడా బోనస్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదృష్టం ఈరోజు సీజన్ స్టార్ట్ అవడంతోనే ఖమ్మం జిల్లాలో నుంచే ఈ మాన్సూన్ స్టార్ట్ అయ్యి ఎక్కువ వర్షపాతం ఖమ్మం జిల్లాలో నమోదైంది. ఇక్కడ రైతాంగం అంతా కూడా వరి నాట్లు ముమ్మరంగా వేసే పనిలో ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులను ఆదుకునే దిశగా రైతాంగానికి సాగునీరు అందించే దిశలో సీతారామ ప్రాజెక్టు కూడా ఈరోజు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టు, గత ప్రభుత్వం బిల్లులు చెల్లించక కాంట్రాక్టులంతా కూడా.